హాయ్ అండి, welcome to my channel Anusha thoughts. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకెక్కడ చూసారా, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. వెదర్ అసలు ఎంత చల్లగా మబ్బుగా ఉందో, అసలు ఏ పని చేయాలనిపించట్లేదు అనమాట. ఈ మధ్య మ్యాక్సిమం బెంగళూరులో ఏంటంటే వానలు అనేవి ఎక్కువగానే పడుతూ ఉన్నాయి.
హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఇవేంటంటే నిన్న సంతకెళ్ళాను కదా మార్కెట్కి, మార్కెట్లో తీసుకొచ్చానండి పూలు. ఇవి వచ్చేసి ఏంటంటే సెంటు చార్జీలు అంటారు కదా అవన్నమాట. పక్క రోజు ఫ్రైడే కదా, అంటే ఈరోజు ఫ్రైడే కదా, అమ్మవారికి పెడదాము అని చెప్పి తీసుకొచ్చాను. పిల్లలు ఏంటంటే మేము పూలు పెట్టుకుంటాం మమ్మీ అని అడుగుతారనమాట. అప్పుడు ఏంటంటే బేసిక్గా ఇలాంటి స్మెల్ వచ్చే పూలు చూసానంటే నాకు హెడేక్ వచ్చేస్తుంది, నేను వీటికి కొంచెం దూరంగానే ఉంటాను. ఇంక ఇవి కట్టే లోపే నా తలంతా భారం అయిపోయి నా తలంతా ఊరి కింద పడిపోతుంది అన్నంత తలనొప్పి వస్తుంది అనమాట నాకు. ఎందుకనో తెలీదు, నాకు కొంచెం స్మెల్ ఎలర్జీ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవైతే అన్నీ కూడా ట్వంటీ రూపీస్ అంటండి, తక్కువే కదా. మామూలుగా ఇన్ని పూలు మన శ్రావణ మాసంలో అయితే ఫిఫ్టీ సిక్స్టీ అలా కూడా ఉంటాయన్నమాట. ఈరోజు ఏంటో ట్వంటీ అన్నారు. నేను వెళ్ళేసరికి మామూలుగా అంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఆ టైంలో థర్టీ అట్లా అమ్ముంటారు. నేను వెళ్ళేసరికి నైట్ నైన్ అట్లా అయింది కదా. ఇంకా ఆ టైంలో ఏంటంటే కొంచెం ఇంకా వెళ్ళిపోతారు, ఎంతో కొంత కొన్ని అమ్మేసుకుందాం అన్న ఉద్దేశంలో ఉంటారు కాబట్టి మనకు కొంచెం తక్కువకి ఇస్తారు. ఇప్పుడు కడదాం వీటిని. ట్వంటీ రూపీస్కి కొన్నాము. ఎన్ని మూరలు అవుతాయో కట్టిన తర్వాత అయితే చూపిస్తాను. నిన్న తీసుకొచ్చానండి నైట్, ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టలేదు, బయట పెట్టాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట ఇట్లాంటివన్నీ, ఎందుకంటే ఆ స్మెల్ ఉంటుంది కదా, మిగతా ఆ ఫ్రిడ్జ్ అంతా అయిపోతుంది కదా, నాకు అస్సలు నచ్చదు అట్లాగా. బేసిక్గా చెప్పాను కదా నాకు కొంచెం హెడేక్ వస్తుంది అని చెప్పి, ఇంక అందుకని చెప్పి నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదన్నమాట. ఇంతకుముందు ఏంటంటే ఇట్లాంటిది దీన్ని ఏదో అంటారే మర్చిపోయాను. మనకి మామూలుగా స్మెల్ వచ్చేది మర్మం అనేది, మా మర్మం అనేది ఉంటుంది కదా, మన సైడు మాస్పత్రి అనేది కూడా దొరుకుతుంది. ఇదేంటో ఇది కన్నడ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారనమాట, ఈ కర్ణాటకలో వాళ్ళు. మన మర్మం మాదిరి ఇది స్మెల్ వస్తుంది అనమాట, పూలల్లో వేసి కడుతూ ఉంటారు, బాగుంటుంది. మన మాస్పత్రి టైప్ ఉంటుంది, కాకపోతే మన మాస్పత్రి ఏంటంటే ఆకు కొంచెం పలచగా ఉంటుంది, ఇది చాలా గట్టిగా మందంగా ఉంటుంది అనమాట, కొంచెం మందంగా ఉంటుంది. స్మెల్ మాత్రం బీభత్సంగా వస్తుందండి. ఇంక ఇది కనుక ముక్కు దగ్గర పెట్టుకున్నానంటే ఇప్పుడే ఇంక ఇప్పుడే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను మాల అయితే కడుతున్నాను, చూద్దాం ఎన్ని మూరలు అవుతాయో. నాకు తెలిసి ఒక రెండు మూరలన్నా అవుతాయి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే బాగానే ఇచ్చాడనమాట.
ఇంకైతే మాలైతే స్టార్ట్ చేసేసానండి.
అదే.
ఇంక ఇక్కడ చూసారా, మాలైతే కడుతూ ఉన్నానన్నమాట. ఇది ఆఫ్టర్నూన్ కదా, పిల్లలు రావడానికి ఇంకొంచెం టైమే ఉంది, అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్టేస్తున్నాను. ఇక చూసారా, కట్టిన తర్వాత ఇన్ని అయ్యాయి అన్నమాట. అదేంటంటే ఏమిటివి అవి, ఇదేంటిది ఇది ప్లెయిన్గా కట్టాను, కొన్నే వచ్చాయి కనకాంబరాలు, ఆ మాసపత్రి అనేది కొన్నిటికే సరిపోయాయి అన్నమాట. అందుకని అది వచ్చేసి మూర కంటే తక్కువ ఉంటుంది, ఇది మూర కంటే ఎక్కువ ఉంటుంది. పర్లేదు, ట్వంటీ రూపీస్కి ఇన్ని వచ్చాయి కదా అనిపించింది. బట్ ఏంటంటే ముక్కాలు గంట దాకా కూర్చున్నాను అనమాట. అంటే ఇంకా నాకు తెలిసిపోయింది ఏదో తేడా కొడుతుంది అనని. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి. ఇంకా యూనిఫామ్లు అవన్నీ కూడా చేంజ్ చేసుకున్న తర్వాత నేనేంటంటే రాగానే స్నానాలు చేయండిరా బాబు అంటాను, ఒక్కడు కూడా చేయడు. నిన్న కేక్ చేశాను కదా, కేకు విప్పింగ్ క్రీమ్ ఉండిపోయింది. ఇంకా మా రాఖీ గాడి ప్రాణం అంతా దీని చుట్టూనే తిరుగుతుంది. ఇంకా మా లక్కీ ఇప్పుడు మ్యాంగో మిల్క్ షేక్ చేయాలంట, ఏందో దాన్ని పిసుకుతుంది వేసి. మా లక్కీ నువ్వు అట్లా చెయ్యొద్దు అంటే అయితే నేను తింటాను మమ్మీ అని అనింది. తినింది, కానీ బట్టలంతా పూసేసుకునింది, ఆ మూతంతా ముక్కంతా అంతా పూసేసుకునింది. బాబోయ్ ఇంక ఇట్లా కాదు అని చెప్పి నీట్గా ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు తింటా ఉన్నారు. అవేంటంటే బంగినపల్లి కొంచెం పెద్ద కాయలు అయితే ముక్కలు కట్ చేయడానికి వస్తాయి, ఇవి చిన్న కాయలు కదా అంత బాగాలేదనమాట. పైగా అదంతా కూడా బాగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఒక చిన్న హోల్ పెట్టుకొని తింటే బాగుండు, కానీ దానికి తినడం రాక ఏందేందో చేసింది. ఇంకేంటంటే ఇంక ఇప్పుడు అంట్లు తోమాలన్నమాట. ఎన్ని గిన్నెలు ఉన్నాయో అండి అసలు, ఏంటో ఈ గిన్నెలు తోముతా ఉంటే వస్తానే ఉన్నాయి. ఈ చేతులైతే అసలు నాకు ఈ మధ్య దెబ్బ తగిలింది కదా హ్యాండ్ దగ్గర, అసలు ఎంత నొప్పిగా ఉంటుందో. ప్రాపర్గా గిన్నెలు అయితే క్లీన్ చేయలేకపోతున్నాను అనమాట నేను. నాకు అనిపిస్తూ ఉంది. నేనేంటంటే నీకు ఎంత హెల్త్ బాగాలేకపోయినా నేను మెయింటైన్ చేస్తాను, ఇంట్లో పనులు అవన్నీ కూడా నేను చేస్తానన్నమాట. కానీ ఇట్లా నాకు బాడీకి ఇట్లా ఏమైనా గాయాలు అట్లాంటివి అయితే మాత్రం ఆ పెయిన్ని నేను హ్యాండిల్ చేయలేను. ఎందుకనో నా బాడీ సపోర్ట్ చేయదు. వెంటనే నాకు జ్వరం వచ్చినట్టుగా ఏదోలా అయిపోతూ ఉంటుంది. ఇంకేంటంటే మొన్న అది కాక మొన్న ఏమిటిది బర్త్డే రోజు చెర్రీస్ పెట్టాను కదా, చెర్రీస్ భలే ఉన్నాయి అని చెప్పి ఒక నాలుగైదేమో తిన్నట్టున్నాను. ఇంకా దానికి తోడు ఈ గొంతు నొప్పి, జలుబు, దగ్గు, ఇంకా దానికి తోడు ఇది ఒకటి అయ్యేసరికి ఇంకా జ్వరం అంతా వచ్చేసింది అనమాట. ఇంకేంటంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చెనక్కాయలు అయితే ఉడకబెట్టానండి. అవి వాళ్ళు ఏం సరిగ్గా తినలేదు. ఇంక ఇవి విప్పింగ్ క్రీము, ఈ మ్యాంగోలు ఇవే వీటితోనే సరిపెట్టేశారనమాట. ఇంకా నేను వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసి, ఇంకా లక్కీ చూసారా, కెమెరా కనపడితే చాలు ఫోన్ పెట్టానంటే ఏమి ఫోజులు ఇస్తుందో లక్కీ, <laughs> భలే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా గిన్నెలన్నిటిని కూడా క్లీన్ చేసేసాను. ఈ ప్లేట్ స్టాండ్లో ఏంటంటే పెట్టేసామంటే శుభ్రంగా ఉంటాయి, కాకపోతే అక్కడ అలా పెట్టామంటే వాటర్ అంతా కూడా కింద పడిపోతాయి అన్నమాట. అందుకే క్లీన్ చేసేసేటప్పుడు నీట్గా ఇక్కడికి తీసుకొచ్చి పెట్టి వాటర్ని కొంచెం టూ టైమ్స్ అటు ఇటు తిప్పామంటే వెళ్ళిపోతాయి కదా. ఇంకా ఆ తర్వాత తీసుకెళ్ళి నీట్గా అయితే అరేంజ్ చేసుకుంటున్నాను.
ఇంకేంటంటే ఇక్కడ దోశకి నానేసాను అనమాట. నానేసినప్పుడు కడిగి పెట్టడం మర్చిపోయాను. ఇంకా వాటిని అలాగే వదిలేసానంటే నాకు ఏంటంటే ఈ మధ్య అసలు ఊరికూరికనే మర్చిపోతున్నాను నేను. దోశ పిండి, ఇడ్లీ పిండి ఈరోజు వేస్తే రేపు రుబ్బాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకో కొంచెం మతిమరుపు అనేది ఎక్కువైందనమాట. ఇంకా అలా కాదని చెప్పి వాటన్నిటిని కూడా నేను ఎదురుగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా దాన్ని చూస్తే దోశ పిండి వెయ్యాలి, దోశ పిండి వెయ్యాలి అనని. ఇంకేంటంటే వాటర్ ప్యూరిఫైర్ తీసేసాం కదా, దాన్ని వేస్తే చేతులు అక్కడికే వెళ్తూ ఉన్నాయి. ఇంక ఇట్లా కాదని చెప్పి ఇంక అంతటిని కూడా క్లీన్ చేసేసాను, కిచెన్ అంతా కూడా నీట్గా. ఇంక ఈ అంట్లు ఈ గిన్నెల పని అయిపోతే ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఈరోజు ఫ్రైడే. అసలు మార్నింగ్ నుంచి చెప్పాను కదా బాడీ అంతా అస్సలు సపోర్ట్ చేయట్లేదని, ఇంకా నేను అసలు ఏ పని చేయలేదు, పడుకుండిపోయాను. ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళతో పాటు తిరుగుతూ ఆ పనులనేవి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకేంటంటే నాకు కొంచెం హెడేక్గా అనిపిస్తుంది. దట్టు మొన్న కేక్ చేసినప్పుడు షుగర్ సిరప్ అనేది మిగిలిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆ షుగర్ సిరప్లోకి నేను పిల్లలకి పాలు కాచిస్తూ నేను కూడా కాస్త టీ పెట్టుకొని తాగుదాము, కాస్త బ్రెయిన్ ఏమన్నా రీఫ్రెష్ అవుతుందేమో అన్నట్లు ఇంక ఇక్కడ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఆ పొయ్యి గట్టంతా కూడా క్లీన్ చేస్తూ ఇంకా పిల్లలకి పాలు నాకు టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకొకేసారి కిచెన్ అంతటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. అబ్బా అసలు ఇప్పుడిప్పుడే ఎండొస్తుందన్నమాట. ఇప్పటిదాకా మబ్బు మబ్బుగా ఉంది కదా, ఇంక ఇప్పుడైతే ఎండొస్తుంది. ఇంక అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత మాకు బాల్కనీ చాలా బాగుంటుంది అనమాట వ్యూ అనేది. ఇక్కడ ఒక చైర్ వేసుకొని ఇలా వేడివేడిగా ఏదైనా తాగుతూ తింటూ ఉంటే భలే బాగుంటుంది. ఎందుకంటే అదంతా రోడ్డు కదా, బాగా గాలి, మా బాల్కనీ వ్యూ బాగుంటుంది, నాకు భలే ఇష్టం. ఎందుకే ఎప్పుడైనా సరే ఒక ఫైవ్ మినిట్స్ టైం దొరికింది అని అంటే నేను ఇలా వచ్చి కూర్చుంటూ ఉంటాను. చెప్పాను కదా, ఇంకా టీ అది కూడా తాగుతూ ఇక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాను. నాకేంటంటే వేడివేడి తాగడం అసలు అలవాటు ఉండదన్నమాట. ఇంక నోరు కాలుతున్నట్టు ఉంటుంది. స్పూన్తో తాగుతాను నేను మ్యాక్సిమం. బట్ ఇక్కడ ఏమో కానీ ఆ రోజు నేను ఇంకా మీకు ఇట్లా తాగితే బాగోదు, ఎవరన్నా ఏమన్నా అంటారు అనుకున్న ఆ ఫీలింగ్ తోటి ఇంకా అలాగే తాగుతున్నాను. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా అదంతా అయిపోయింది కదా, ఇంక ఇల్లు అయితే కూడా క్లీన్ చేస్తున్నాను, మాఫ్ అయితే పెట్టేస్తున్నాను. మామూలుగా ఏంటంటే గురువారం రోజు సాయంత్రమే నేను ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటాను. బట్ ఏంటంటే ఈరోజు ఇంకా ఫ్రైడే అంటే మ్యాక్సిమం ఇల్లు క్లీన్ చేసి చెయ్యను, కానీ ఇంకా రాఖీగాడ ఆ విప్పింగ్ క్రీము, లక్కీ ఆ మ్యాంగో ఇల్లంతా పోసేసారండి. చీమలు వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న నల్ల చీమలు. ఇంకా ఇట్లా కాదని చెప్పి ఇంకా సరే ఇంకా ఫైవ్ కూడా కాలేదు కదా, ఫోర్ థర్టీ అట్లాగే కదా, సరే క్లీన్ చేద్దాంలే అని చెప్పి చేస్తున్నానమాట. అబ్బా నేను ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు మనం వేస్తాం కదా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అవన్నీ కూడా, నా చేయి తెగింది కదా, అబ్బా అసలు ఎంత మంట పుట్టిందంటే నాకైతే పై ప్రాణాలు పైనే పోయినంత పని అయిపోయిందనమాట. చాలా నొప్పిగా అనిపించింది. ఇంక ఇక్కడంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా స్నానం అయితే చేసేసి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ఇంకా వంట కూడా చేయాలి ఈరోజు.
అంతా అయిపోయింది. ఇంకా పిల్లలు పిల్లల్ని కూర్చోబెట్టి హోంవర్క్లు అవి రాపిచ్చేసిన తర్వాత ఇంక వాళ్ళైతే కిందకి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇక్కడ ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే పూలు ఇందాక కట్టాను కదా, ఆ పూలు వచ్చేసి ఇక్కడ కామాక్షి అమ్మవారికి మాత్రమే ఇట్లా మాత్రమే పెట్టానన్నమాట. నేను ఎప్పుడైనా మా హస్బెండ్కి రెండు రకాలు తీసుకురావే, పూజకి పూలు పెట్టేటప్పుడు అందంగా ఉంటాయి అని చెప్తాను. చెప్పాను కదా, పూలు పూజకి అక్కడ పెట్టి మిగిలినవి చూపిస్తున్నాను. నాకైతే పెట్టుకోవాలని ఉంది కానీ కానీ పెట్టుకుంటే హెడేక్ వస్తుంది, ఇంక ఇప్పుడు ఇలా కాదు, చూసి మనం ఇదైపోకూడదు అనిపిస్తుంది. ఇంక వీటన్నిటిని కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకేంటంటే అండి, ఇక్కడ నేను మీతో కొంచెం మాట్లాడతాను. అదేంటంటే ఈ మధ్య యూట్యూబ్లో ప్రమోషన్స్ గురించి ఒక మినీ యుద్ధమే జరుగుతుంది కదా, దాని మీద నాకెందుకో మాట్లాడాలి అనిపించింది, అందుకే చెప్తాను. మామూలుగా ఇప్పుడు నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉన్నాను కదా, రేపు ఎప్పుడైనా నేను ఫేమస్ అయిన తర్వాత నా దగ్గరికి కూడా ప్రమోషన్స్కి వస్తూ ఉంటాయి కదా. ఈ వర్క్ ఎట్ హోమ్ అనే దానికి నాకు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయిందండి. నిజంగా అండి, వర్క్ ఎట్ హోమా, ఇంట్లో ఉండి చేసుకోవచ్చా, పిల్లల్ని చూసుకుంటూ ఏముంది మనం చేయొచ్చులే, రాత్రులైనా చేద్దాంలే అన్న ఉద్దేశంతో అలా ఉంటుందన్నమాట మైండ్ సెట్. ఏదో ఒకటి చేయాలి, హస్బెండ్కి సపోర్ట్గా ఉండాలి అన్నట్లు ఆ ఫీలింగు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఆ వర్క్ ఎట్ హోమ్లో బాధితురాలనే కాబట్టి. నేనైతే రేఖా క్యూటీ అనే ఆవిడ ఉంది చూసారా, ఆవిడ ఒకసారి చెప్తూ ఉంటే విన్నానండి నేను. నేను ఆవిడ ద్వారా వెళ్ళానన్నమాట, ఈ అమ్మ మాట ద్వారా అయితే నేను వెళ్ళలేదు. అప్పుడు వెళ్ళానా, వాళ్ళు ఏంటంటే ఒక వన్ అవర్ సెమినారు, మీరు ఎక్కడికి వెళ్ళకుండా కూర్చోండి వినండి అని చెప్తారు. ముందే మనకి డీటెయిల్స్ అన్నీ ఏమీ చెప్పరు, ఒక రెండు మూడు సెమినార్లు అటెండ్ అవ్వండి అని చెప్తారు. మామూలుగా నేనేంటంటే కొంచెం బిజీగానే ఉంటాను, కాకపోతే ఏంటంటే సరే వర్క్ ఎట్ హోమే కదా, ఇంట్లో ఏదో ఒక మంచి బెటర్ ఆపర్చునిటీ ఏమో, కొంచెం కష్టపడితే ఇంకొంచెం బెటర్ స్టేజ్కి వెళ్తాం, పిల్లలు ఉన్నారు కదా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను అప్పుడు ఆవిడ చెప్పిన వర్క్ ఎట్ హోమ్కి అయితే నేను జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయిన తర్వాత మన ఈ యాంబే ప్రోడక్ట్స్, వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటిదన్నమాట ఇవి. వర్క్ ఎట్ హోమ్లన్నీ మ్యాక్సిమం అలాగే ఉంటాయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. ఒక వన్ అవర్ సెమినార్ అంటారు, ఒక వన్ అవర్ లైవ్ అంటారు, ఇంకా చెప్పిందే చెప్తారనమాట. ఆ వన్ అవర్ కూర్చునేసరికి మనకి ఖచ్చితంగా హెడేక్ అయితే వచ్చేస్తుంది. వాళ్ళు డీటెయిల్స్ ఫస్ట్లో ఏమీ చెప్పరు, క్వశ్చన్లు ఇస్తామని అంటారు, ఆ క్వశ్చన్లకి ఆన్సర్ చెప్తేనే మీరు సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అంటారు. పేపరు పెన్లు తీసుకొని వాళ్ళు చెప్పే చెత్తంతా రాసుకోమంటారు. ఇట్లా జరుగుద్దన్నమాట. ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. Second seminar one hour one hour ఉంటుంది. ముందు రోజు అయితే నైట్ సెవెన్ టు ఎయిట్ జరిగింది. Next day morning ten to eleven జరిగింది. టెన్ టు లెవెన్ జరిగిన తర్వాత అప్పుడేం చెప్తారు వాళ్ళు, మీరు ఫస్ట్ టైమే thirty six thousand thirty four thousand ఎంత కానీ థర్టీ ప్లస్సే మీరు కట్టాలి, కడితే మీకు ఈ విధంగా ఉంటుంది, తర్వాత నుంచి మీరు ఈ విధమైన జోన్లోకి వెళ్ళిపోతారు, మీరు మేనేజర్ లెవెల్లోకి వెళ్ళిపోతారు, అసిస్టెంట్ మేనేజర్ లెవెల్లోకి వెళ్ళిపోతారు, ఇట్లా అన్ని కహానీలన్నీ చెప్తారండి మనల్ని చేత డబ్బులు కట్టించుకునేదానికి.
దయచేసి మీరు అలాంటి వాటన్నిటిలోకి జాయిన్ అవ్వద్దు. ఇంకా బిజ్జు గురుకులు కూడా చూశాను నేను. బిజ్జు గురుకులు కూడా నాకు అలాగే అనిపిస్తుంది అనమాట. దాంట్లో నేర్చుకునే మనకి ఎంత యూజ్ అవుతాయో మనకి తెలియదు, కానీ తర్వాత పక్కన వాళ్ళని మనం మనం మోసపోయింది కాడు కాకుండా పక్క వాళ్ళని కూడా మోసపెట్టాలన్నమాట. కాకపోతే ఈ వర్క్ ఎట్ హోమ్ ఏంటంటే ప్రోడక్ట్స్ని ప్రమోషన్ చేసేది, ఆయుర్వేదిక్గా కెమికల్స్ తక్కువ ఉంటాయి, వీటితో రిజల్ట్ ఎక్కువ ఉంటాయి అని అని చెప్పి మనకి ఈ విధమైన జోన్లో ఉంటుంది ఈ వర్క్ ఎట్ హోమ్ అనేది. బట్ ఈ ప్రోడక్ట్స్ అయితే నేను వాడలేదు, నాకు తెలీదు. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ వర్క్ ఎట్ హోమ్ సెమినార్లో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తున్నాను. నేను చెప్పేది ఒకటే, మీరు ఎప్పుడైనా సరే ప్రమోషన్ చేయాలి అని అనుకుంటే ముందు దాని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి. ఎందుకంటే మీరు వీడియోస్ చూస్తారు, మీ వీడియోస్ మేము చూసి మేము కూడా ఏదో ఒకటి చేయాలి, నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో మీరు చెప్పబట్టే కదా మేము అంతవరకు వెళ్ళింది. అలాంటప్పుడు మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఖచ్చితంగా నష్టపోయేది నా అంటే వ్యూవర్సే కదా. సో అలాంటి తప్పు జరగకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళదే అన్ని డీటెయిల్స్ తెలుసుకొని తర్వాత మాత్రమే ఇట్లాంటి ప్రమోషన్ చేస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. ఇంక ఇక్కడ అందరు కూడా అయిపోయాయి, ఇంకా భోజనాలు అయితే చేస్తూ ఉన్నాము. ఇదేనండి ఈరోజు వ్లాగ్, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.